కనీసం సీసీటీవీ ఫుటేజ్ కూడా ఈ రోజుకి తల్లిదండ్రులకి ఇవ్వని పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఎంత నిర్లక్ష్యము ప్రభుత్వానిది అనేది క్లియర్గా అర్థమవుతూ ఉంది. అలాగే తీసుకుంటే ఇప్పుడు ఈ సంఘటన జరిగింది. ఇన్ని సంఘటనలో కూడా ప్రభుత్వం ఈ దిశ యాప్ను కనుక కొనసాగించుంటే ఇలాంటి సంఘటనలు జరిగేవా? కొన్ని శక్తి యాప్ అని దిశ యాప్కి పేరు మార్చి వీళ్ళు తీసుకొచ్చారు. గతంలో అదే దిశ యాప్కి వేటకారం చేసిన వ్యక్తులు ఈరోజు అదే దిశ యాప్ని పేరు మార్చి శక్తి యాప్ అని చెప్పారు. హోమ్ మినిస్టర్ గారు చెప్తూ ఉన్నారు శక్తి టీమ్స్ పనిచేస్తూ ఉన్నాయని. ఏవా శక్తి టీమ్స్? మరి ఎందుకు వరుస సంఘటనలు జరుగుతూ ఉన్నాయి? ఎంత నిర్లక్ష్యంగా వీళ్ళు ఉండడం సమంజసమా? ఈ రాష్ట్రంలో మహిళల భద్రత గాలిలో దీపంలా ఉండాల్సిందేనా? అడుగడుగునా చూస్తే ఎక్కడైనా నిందితులు బాధితులు ఉంటారు. బాధితులకి ప్రభుత్వం అండగా నిలబడాలి, నిందితులకి కఠినంగా శిక్షించాలి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మాత్రం నిందితులకు అండగా నిలబడుతుంది, బాధితులకి ఎటువంటి సహాయ సహకారాలు అందించని పరిస్థితి మన క్లియర్గా ప్రతి సంఘటనలో కూడా కనిపిస్తూ ఉంది. ఈరోజు తీసుకుంటే ఈ రాష్ట్రంలో ఆడపిల్లలు ఇంట్లో ఉన్న రక్షణ లేదు, బయటికి వెళ్ళినా రక్షణ లేదు, స్కూల్కి వెళ్ళినా రక్షణ లేదు, కాలేజ్కి వెళ్ళినా రక్షణ లేదు. ఎంత దారుణమైన సంఘటనలు వింటూ ఉంటే చాలా బాధాకరంగా ఉంది. ఈవెన్ ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో తీసుకుంటే ఆ రాంబిల్లిలో చూసాం, ఆ అమ్మాయి ఆ ప్రేమ ప్రేమ కోసం ఒకడు వేధిస్తున్నాడు అని చెప్పి జైలుకి వెళ్ళి వచ్చాక కూడా ఆ అమ్మాయి కంప్లైంట్ ఇస్తే ప్రభుత్వము పోలీసులు నిర్లక్ష్యం వలన అతను హత్య చేయడం జరిగింది. అలాగే ఏటుకొప్పాకలో నాలుగు సంవత్సరాల బాలిక మీద అత్యాచారం చేయడం జరిగింది. మేము వెళ్ళి ఆ రెండు సంఘటనలు కూడా ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడం జరిగింది. అలాగే తీసుకుంటే ఎన్నో సంఘటనలు, ముచ్చుమర్రి సంఘటన, అత్యాచారం చేసి ఆ బాలికని ముక్క ముక్కలుగా చేసి విసిరి పారేశారు. పోలీసులు అనేవాళ్ళు మహిళల రక్షణ కోసం ఉపయోగపడాలి, ప్రజల రక్షణ కోసం ఉపయోగపడాలి. కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పోలీసుల్ని రెడ్ బుక్ రాజ్యాంగం ఎలా అమలు చేయాలి దాని మీద ఉపయోగిస్తున్నారు తప్ప శాంతి భద్రతల పరిరక్షణ కోసం కానీ మహిళల రక్షణ కోసం కానీ ఉపయోగించని పరిస్థితి మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఇంత దారుణమైన పరిస్థితులు నెలకొనుంటే అసలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆడపిల్లల తల్లిదండ్రులు తమ పిల్లల్ని బయటికి పంపాలంటే భయపడే పరిస్థితులు రోజు రోజుకి ఎక్కువైపోతూ ఉన్నాయి. కాబట్టి మేము ముందు నుంచి కూడా ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటూ ఉన్నాం, మహిళల భద్రత అనేది ప్రభుత్వం తాలూకా ప్రథమ ప్రాధాన్య అంశము, కాబట్టి దానికి ప్రాధాన్యత ఇవ్వండి.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.